Hi hello welcome back to our channel. ఈరోజు సీరియల్ తరువాయి భాగంలోకి వెళ్ళినట్టయితే ఏం జరిగిందో తెలుసుకుందాం. కాంచన అయితే శివనారాయణను శౌర్య హాస్పిటల్ ఖర్చుల కోసం అయితే డబ్బులు అడుగుతుంది కదా, నేను ఇవ్వను, దీప వస్తేనే ఇస్తాను అని కాంచన అయితే శివనారాయణ నానా మాటలు తిడతాడు. తిట్టిన తర్వాత కాంచన కోపంలో ఆవేశంలో నువ్వు పుట్టగతులు లేకుండా పోతావు నాన్న అని ఆవేశంతో ఒక మాట అంటుంది. ఆ మాటను తప్పుగా తీసుకొని నాన్ననే అంత మాట అంటావా అని శివనారాయణ అంటాడు. మా తాతనే ఇంత మాట అంటావా అని జ్యోత్స్న కూడా అంటుంది. ఇంకా శివనారాయణ ఆయన గురించి ఎవ్వరు ఏం మాట్లాడొద్దు అని శివనారాయణ అయితే అందరినీ సప్పుడేయకుండా ఉండమంటాడు. అందులోనే అందరు సప్పుడేయకుండా ఉంటారు, ఎవరు ఏం మాట్లాడరు. కార్తీక్ అయితే వాళ్ళ అమ్మని తీసుకొని వెళ్ళిపోతాడు. అయితే జ్యోత్స్న అనుకుంటుంది ఈ విషయం దీపకు తెలుసో తెలీదో చూద్దామని జ్యోత్స్ననైతే దీప దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఏం చేస్తున్నావు దీప అని అడుగుతుంది. అత్త ఏది అంటుంది. ఎవరినో కలవడానికి వెళ్ళింది అని దీప అంటుంది. బావేడి అని అడుగుతుంది జ్యోత్స్న. బావ కార్తీక్ గారు కూడా ఎక్కడికో వెళ్ళాడు ఎవరినో కలవడానికి అని దీప అంటుంది. మరి శౌర్య ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతుంది. శౌర్య వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఉంచడానికి తీసుకువెళ్ళాడు, అక్కడే ఉంది అని దీప చెప్తుంది. అవునా, ఎందుకు మరి వీళ్ళందరి గురించి ఎందుకు అడుగుతున్నావు అని ఇక దీప జ్యోత్స్నను ప్రశ్నిస్తుంది. ఏం లేదు ఉట్టినే అడుగుతున్నాను అని జ్యోత్స్న అంటుంది. అవునా, నీకు శౌర్య వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఉందనే తెలుసా, ఇంకేం తెలీదా అని జ్యోత్స్న దీపని అడుగుతుంది. అవును, వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఉంచానని చెప్పాడు, అవన్నీ నీకేం అవసరం, నీకెందుకు చెప్పాలి అని దీప జ్యోత్స్నను అంటుంది. నీకు ఒక గుండె పగిలే నిజం చెప్పనా, గుండె గట్టిగా పెట్టుకో, గుండె వీక్గా ఉందేమో మరి చూసుకో అని దీపనైతే జ్యోత్స్న అంటుంది. ఏం పర్వాలేదు చెప్పు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అని దీప అంటుంది జ్యోత్స్నను. మా అత్త మీ అత్త నీకు అబద్ధం చెప్పారు, కార్తీక్ కూడా నీకు అబద్ధమే చెప్పారు, శౌర్యకు హాస్పిటల్లో ఉంచారు, నీ కూతురు చనిపోతుందంట కదా అని జ్యోత్స్న దీపతోని అంటుంది. అప్పుడు జ్యోత్స్న గొంతు పట్టుకుంటుంది దీప. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని జ్యోత్స్న గొంతు అయితే దీప పట్టుకుంటుంది. పట్టుకుంటే వదులు వదులు, ఏంటి నువ్వు నా గొంతు పట్టుకుంటున్నావు, నిజం చెప్తే నిష్ఠూరంగానే ఉంటుంది అని జ్యోత్స్న దీపని అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నా కూతురు హాస్పిటల్లో ఉండడం ఏంటి అని అంటుంది. అందరూ నీకు అబద్ధం చెప్పారు, నీ కూతురు గుండె ఆపరేషన్ చేయకపోతే చచ్చిపోతుందంట అని జ్యోత్స్న దీపతోటి చెప్తుంది. అప్పుడు దీపనైతే అలాగే నిలబడిపోతుంది. నిజం చెప్పేసి శౌర్య వెళ్ళిపోతుంది. నిజం చెప్పేసి ఇక జ్యోత్స్ననైతే వెళ్ళిపోతుంది. జ్యోత్స్న వెళ్ళిపోతుంది నిజం చెప్పేసి. అప్పుడు దీప అలాగే కింద పడిపోయి గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. ఏడుస్తుంటే ఇంకా కార్తీక్, కాంచన, అనసూయ వీళ్ళైతే ఇంకెవరు ఇంటి దగ్గరికి రాలేదు. ఆటోలో వస్తుంటారు కదా, వచ్చేసరికి లేట్ అవుతుంది, ఎవరు రాలేదు, ఆలోపు ఏడ్చేసేయి నువ్వు అని జ్యోత్స్న అంటుంది. దీప ఎలా చేయాలి ఏం చేయాలి అని గట్టిగా ఏడుస్తుంది. నా కూతురుకు ఇంత బాధ ఇచ్చావేంటి దేవుడా అని బాగా గట్టిగా ఏడుస్తుంది దీప. అంతలోనే కార్తీక్, కాంచన, అనసూయనైతే వస్తారు ఇంటికి. ఏంటి దీప, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అని కార్తీక్ దీపని అడుగుతారు. అయినా చెప్పకుండా అలాగే దీప ఏడుస్తుంది. ఏడుస్తుంటే ఏం అడిగినా చెప్పదు. చెప్పకుంటే ఏం జరిగింది దీప, ఎందుకు ఏడుస్తున్నావు కానీ కాంచన, అనసూయ కూడా అడుగుతారు. అయినా మీరు నాకు ఎందుకు అబద్ధం చెప్పారు, ఎందుకు ఇలా నాకేం చెప్పకుండా దాస్తున్నారు అని దీప కాంచన, కార్తీక్, అనసూయతోటి అంటుంది. ఏం చెప్పలేదు నీకు అని వాళ్ళు అలాగే అడుగుతూ ఉంటారు. నా కూతురుకి ఏం జరిగింది, నా కూతురుకు ఏం జరిగింది అని గట్టిగా అంటుంది దీప. ఏం జరగలేదు, అంత బాగానే ఉంది అని కార్తీక్ అంటాడు. ఏం జరగలేదని కార్తీక్ అంటాడు. ఎందుకు దీప, ఎందుకు అంత బాధపడుతున్నావు, మా ఫ్రెండ్ ఇంట్లో ఉందని చెప్పాను కదా అని కార్తీక్ అంటాడు. లేదు, మీరు నాకు అబద్ధం చెప్తున్నారు అని దీప అంటుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మరిన్ని లేటెస్ట్ ఎపిసోడ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.